ం నమ శివాయ నమో నారాయణయృష్టినివకాళైరవాయ నమో నమ ఓం కాళ కాళాయ విద్మే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మడలకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార కన్యా కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచారస్థితి శుక్ర శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి అర్ధాశ్రమ శని వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటిసారిగా శనిత్ర చనిత్రయోదశి ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తారేగా విశాఖ నక్షత్రంలో నాలుగో పాదము అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలు జైసా నక్షత్రం పాదాలు కలిపితే వృత్సక రాశి వీరికి పంచమ స్థానంలో బుధుడు శుక్రుడు శని రాహుల సంచార స్థితి ఉండడం వలన సంతానపరమైనటువంటి చిక్కులు తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తు పంపకాల్లో ఇబ్బందులు మీరు ఏదైతే గృహాలు కార్లు బంగ్లాలు విల్లాలు కొనుగోలు చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని కొంతకాలం స్వల్పమైన కాలం వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అలాగే ఏడాది తర్వాత రవి భగవానుడు ఆరవ స్థానంలో రవి సంచారం చేయడం వలన కొద్దిపాటి రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి అలాగే సప్తమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మిక చింతన చాలా అవసరంగా గుర్తుపెట్టుకోగలగాలి భాగ్యస్థానంలో కుజుడు వలన భార్యాభర్తలు ప్రేమికులు అన్యోన్యత చాలా అవసరం ఇలాంటి గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు చిన్న చిన్న రెమెడీస్ ఏంటంటే శనివారం శని త్రయోదశి పూజలో పాల్గొనడం ఆదివారం పూట విశేషంగా తులారాశి జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో పసుపును పచ్చకర్పూరాన్ని వేసి దిష్టి దించుకోవడం వలన మనశ్శాంతి ఆరోగ్యం ధనప్రాప్తి వారి సొంతం కాబోతుంది అలాగనే అనురాధ నక్షత్ర జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో బొగ్గులు కానీ కాటుకొని కానీ నల్లటి కుంకుమను వేసి దిష్టి దించుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయి జ్యేష్ఠా నక్షత జాతకులు నవధాన్యాలు ఆకుపచ్చ రంగు కలిగిన వాటితో దిశ దించుకోవడం వలన ప్రశాంతత మనశ్శాంతి వారి సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా వసునామ సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శనిత్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనమందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్య అనగా శనిరాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వవాసువాస సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల జిల్లెడి యొక్క వృక్షము తెల్ల జిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లడి యొక్క వేరును తీసుకుని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరుపైన వారి యొక్క జాతక రీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దిష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివ్రంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు కాళభైరవ యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా సిద్ధం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు అంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్రను అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్ని కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళా వైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామి స్వామివారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి ఆయుషేవేంద్రియే ప్రతి శ్రీ విశ్వాసునామ సంవత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే అమవాస్యతిథి సమయే సమయ శుభం జయం లాభం శాంతిరస్తు వృద్ధిరస్సు తుష్ిరస్సు వృద్ధిరస్సు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్థ్యం శివం కర్మస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్వే జనా సుఖినోకాఖినోర్వ శ్రీకాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు సెకలు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి